Hey hi guys, welcome back to our my channel bhuvana vlogs. So ఈ రోజు అయితే మీ అందరికీ తెలిసిందే కదా, సో ఈ రోజు అయితే కృష్ణాష్టమి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో నేనైతే గోపిక లాగా రెడీ అయిపోయానండి, ఏదో సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. సో ఎలా ఉన్నారో మీరే చెప్పండి. సింపుల్ సింపుల్గా రెడీ అయిపోయాను నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందరూ ఇంట్లో గర్ల్స్ అండ్ బాయ్స్ ఉంటారు కదా, కృష్ణులాగా గోపికలాగా రెడీ అవుతూ ఉంటారు కదా. సో నేనైతే ఈరోజు సరదాగా ఇలా రెడీ అయ్యాను. నన్నైతే మా మదర్ రెడీ చేసిందనమాట. సో ఇప్పుడు ఇదంతా అవసరం అంటారా అన్న ఫీల్ వస్తుంది. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా మా అక్క దగ్గరికి వెళ్ళి పిక్స్ అయితే దిగేసాను నేను. వీడియోస్ కూడా దిగానండి. సో మంచిగా పిక్స్ వీడియోస్ అన్నీ మంచిగా అయితే తీసుకున్నాను. ఫీల్ చాలా బాగా అనిపించింది. రాధిక గోపిక లాగా మంచిగా దిగాను కదా. సో నేనైతే సింపుల్గా రెడీ అయ్యాను. నా అవుట్ఫిట్ కూడా చాలా సింపుల్గా ఉంది. సో రాధిక లాగా ఉండాలి కాబట్టి నేనైతే ఇలా రెడీ అయిపోయాను. మంచిగా ఉంది నా అవుట్ఫిట్ అంటే. నన్ను అయితే అమ్మ రెడీ చేసిందండి. సో మీ ఇంట్లో కూడా గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళనైతే ఇలా రాధిక లాగా రెడీ చేయండి. సో రాధిక లాగా రెడీ అయిపోయాను కదా నేనైతే. సో ఫొటోస్ వీడియోస్ కూడా దిగాను. ఇంకా మంచిగా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. ప్రతి ఫెస్టివల్ కూడా మంచిగా దిగి ఫొటోస్ అవన్నీ కూడా అప్లోడ్ చేయండి, బాగుంటుంది. సో వన్స్ అగైన్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో మంచిగా ఉండండి అందరూ కూడా. కృష్ణుడిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరు కదా. సో నాకైతే సాయిబాబా తర్వాత అండ్ కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సాయిబాబా దేవుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం. అండ్ దాని తర్వాత అయితే కృష్ణుడు అంటే చాలా ఇష్టం. సో మా ఇంటి దగ్గర ఇంతకంటే ముందు నా దగ్గర కృష్ణుడు ఫ్రేమ్స్ అయితే చాలా ఉండాలి. సో మా సిస్టర్కి ఇష్టమయ్యి చిన్న పాప ఉంటుంది, తనైతే తీసుకెళ్ళింది అనమాట వచ్చి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను దేన్నైనా సాధించగలనన్న ఫీల్ అయితే నాకు వస్తుంది. సో మీరైతే నాకు లవ్ అండ్ కేర్ అలానే చూపిస్తూ ఉండండి. నేను ఇంకా ఇంకా పైకి రావాలి. సో మీ లవ్ అండ్ మీ కేర్ మీ సపోర్ట్ ఉంటే నేను ఎల్లప్పుడూ హ్యాపీగానే ఉంటాను. ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను ఇంకా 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 మంచి స్థాయిలోకి వెళ్తాను అన్న హోప్ అయితే నాకుంది. సో గాయస్, మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నేను ఇంకా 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 మీకు మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి మంచి మంచి వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను. సో చూస్తూ ఉండండి. సో ఈ రోజైతే మీ గురించి ఎప్పుడు ఒకే లుక్లోనే వీడియోస్ చేయాలా, ఎప్పుడు ఒకేలా వీడియోస్ చేయాలి, ఎప్పుడు వ్లాగ్స్ అయినా అన్న ఇంటెన్షన్తో మీ గురించి అయితే నేను స్పెషల్గా రెడీ అవ్వడం అనేది జరిగింది. అండ్ స్పెషల్గానే ఉన్నానన్న విషయం కూడా నాకు తెలుస్తుంది. అండ్ ఇంకా ఇంకా స్పెషల్గా రెడీ అవుతాను, మంచి మంచి వ్లాగ్స్ తీస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి గాయస్.
దయచేసి నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లు అయితే గనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు ఇంకా ఇంకా మోటివేషన్ అనేది వస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా చేయగలను, చేస్తాను కూడా. సో ఈ రోజైతే నేను మీ గురించి గోపిక గెటప్ వేసి మంచిగా రెడీ అయ్యాను కదా. ఎప్పుడు ఒకేలా ఉంటుంది భువన, ఎప్పుడు ఒకేలా చేస్తుంది భువన, కొంచెం స్పెషల్గా ఉండొచ్చు కదా, కొంచెం మంచిగా మార్చొచ్చు కదా, కొంచెం లుక్ మార్చొచ్చు కదా అనేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఒకళ్ళు ఉండకపోయినా ఎవరో ఒకళ్ళు ఉంటారు కాబట్టి నేను వాళ్ళ గురించి అని చెప్పేసి ఇలా లుక్ అయితే నా లుక్ అయితే ఇలాగా చేసుకున్నాను అనమాట. ఇలా రెడీ అయ్యాను. నన్ను అయితే అమ్మ రెడీ చేసింది మంచిగా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు కూడా మరి ఇంత ఎలా రెడీ అవ్వడం అంత హోప్ లేదు అండ్ అంత ఇంటెన్షను లేదు, నాకు అంత ఆలోచన కూడా లేదు. అమ్మే రెడీ చేసింది నన్ను కొంచెం ఇలాగా. అండ్ సింపుల్గా అందరూ మంచిగా రెడీ అవుతారు గోపికా వేషం వేసి, నేను కొంచెం సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. సో ఎలా ఉంది ఈరోజు కృష్ణాష్టమి కదా. సో చాలామంది కృష్ణుడు అవతారం ఎత్తుతూ ఉంటారు, కృష్ణుడిలా రెడీ అవ్వాలని ఉంటారు చాలామంది. అండ్ రెడీ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా. సో బాగుంటుందండి ఆ లుక్స్ కానీ అవి కానీ. మా బుడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళని రెడీ చేద్దామని అనుకున్నాను కానీ అండ్ వాళ్ళకి కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ రావడం వల్ల వాళ్ళకి అంత ఓపిక అనేది ఉండదు కదా. సో వాళ్ళని ఎందుకు మనం ఇబ్బంది పెట్టడం మన హ్యాపీనెస్ గురించి, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే నేను రెడీ చేయలేదు. వాళ్ళు ఆడి ఆడి అయితే వెళ్ళారు. నేనైతే ఇంకా వాళ్ళని ఆడించిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా నాకంటే నిజంగా ఫన్గా ఉంది, నేనేనా అనేలా అనిపిస్తుంది. అంటే ఇంతకంటే ముందు జస్ట్ సింపుల్గా ఫొటోస్ దిగాను కానీ మరి ఇలాగ ఫొటోస్ అనేవి అంత ఏం దిగలేదు. సో ఈ రోజు అయితే ఇలా దిగాను అనమాట కృష్ణాష్టమి సందర్భంగా అయితే. ఇలాగా రాధికలాగా వేషం వేసాను. నా కృష్ణుడు ఎక్కడున్నాడో మరి. సో ఇది ఇది గైస్. సో మనకైతే ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా త్వరలో ఈ ఒక వన్ మంత్లో కానీ టూ మంత్స్లో కానీ వన్ కే సబ్స్క్రైబర్స్ దాటేలా చూడండి గైస్. అది మీ వల్లనే అవుతుంది. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే నాకు ఇంకా మోటివేషన్ అనేది వస్తుంది కాబట్టి నేను ఇంకా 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 వీడియోస్ చేయగలను, మీ గురించి ఇంకా మంచిగా చేస్తాను. అంటే ఇప్పుడు మంచిగానే చేస్తున్నాను, ఇంకా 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 మంచిగా చేస్తాను. అండ్ నేనైతే మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి చేస్తాను, మంచి మంచి వీడియోస్, ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే వెతుకుతాను గైస్. సో మీరైతే నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చెయ్యండి, లైక్ చెయ్యండి. నాకు ఇంకా మోటివేషన్ అనేది వస్తుంది. సో నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. సో గాయస్, మనకి త్వరలో మన ఛానల్ మానిటైజేషన్ అయ్యేలా చెయ్యండి. అది మీ చేతుల్లోనే ఉంటుంది కదా గాయస్.
అది మరి <clears throat> చాలామంది యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. నన్ను అడిగితే ఇదొక చాలామంది యూట్యూబ్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్ చేయాలి, రన్ చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం నేను చాలా సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది మీకు ఒక మంచి ఆపర్చునిటీస్ ఆపర్చునిటీ అని నేను చెప్పగలను, ఉంటుంది కూడా, నేను చెప్తున్నాను కదా. సో నేను ఫస్ట్లో యూట్యూబ్ని పెద్దగా ఏమీ పట్టించుకోలేదు, ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నాను మంచిగా. సో నేనైతే ఎంకరేజ్ చేస్తాను నా తరపున, నేనైతే సపోర్ట్ చేస్తాను, ఎంకరేజ్ చేస్తాను. నాకు ఎవరైనా చేసినా చేయకపోయినా నేనైతే నన్ను అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను ఎంకరేజ్ చేస్తాను. గాయస్ కొంచెం సపోర్ట్ చేయండి గాయస్, సబ్స్క్రైబ్ చేసుకోండి, చెయ్యండి గాయస్. నేను ఇంతలా అడుగుతున్నాను, ఇంత క్యూట్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, జర సబ్స్క్రైబ్ చేసుకోండి, జర సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇంకా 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 మోటివేషన్ కలుగుతుంది, నేను ఇంకా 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 మంచి వీడియోస్ చేయగలను. సో ఏదేమైనా సరే అది మీ చేతుల్లోనే ఉంది గైస్. సో మీరైతే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక నేను ఇంకా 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 వీడియోస్ చేస్తూ ఉంటా. ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను, అది కూడా నా ఫ్రెండ్స్తో ఉన్న వీడియోస్తోనైతే నేను మీ ముందుకు వస్తాను. ఏదో ఒకరోజు మా ఫ్రెండ్స్ అందరి మీద నేను ఒక వ్లాగ్ చేస్తాను, మంచిగా వీడియో అనేది చేస్తాను, చూస్తూ ఉండండి. ఏదేమైనా సరే మీకు డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఉండేలాగా చేస్తాను, అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేలా చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మీకు కూడా కొంచెం కొత్తదనం అనేది రావాలి కదా, ఎప్పుడు ఒకే వ్లాగ్స్ చూస్తూ ఉంటే మీకు కూడా కొంచెం బోరింగ్గా ఉంటుంది కదా. సో మ్యాక్సిమం నా వ్లాగ్స్ కానీ, అంటే ఇప్పుడు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వ్లాగ్స్ అనే కాదు, నేను బయట వీడియోస్ తీసుకుంటూ ఉంటాను, రీల్స్ కానీ వీడియోస్ కానీ ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను. అవి చూసి మా ఫ్రెండ్స్ అందరు నన్ను చాలామంది అంటూ ఉంటారు, మీరు చేసే అంత ఎంజాయ్మెంట్ ఎవరూ చేయరు అని చెప్పేసి. సో అలాగా కొన్ని కొన్ని వీడియోస్ నేను మీకు పెడుతూ ఉంటాను. అంటే నేను ఎప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉండాలి, అందరిలో ఉండకూడదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో అలానే మీకు కూడాను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేలాగా వీడియోస్ అవన్నీ తీసి పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి గైస్. కొంచెం సపోర్ట్ చేయండి. ఇంతలా అడుగుతున్నాను కదా ఎందుకు అని అనుకుంటున్నారా? మీరు నాకు సపోర్ట్ చేస్తాను, నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ తీయగలను కదా. అంటే మీరు సపోర్ట్ చేయకుండా నా ఛానల్ని ఇక్కడే ఎండ్ చేసేసే విధంగా ఇలా సపోర్ట్ చేయకుండా ఉంటే నాకు కూడా కొంచెం ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. సో ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు అన్న చిన్న ఫీల్తో అలా డల్గా ఉంటాను. సో అదంతా ఎందుకు, మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారనుకో, సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారనుకో, నేను మంచి మంచి ప్లేసెస్కి వెళ్తాను కదా, మీ గురించి మంచి మంచి వీడియోస్ తీస్తాను కదా. సో ఏదో ఒక ఫన్ వీడియోస్ అయినా ఏదో ఒకటి తీస్తూనే ఉంటాను గైస్. మిమ్మల్ని అంటే నేను అలా ఉంచను, ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇంకా వన్స్ వన్స్ ఒక్కసారి కనుక యూట్యూబ్లో వచ్చాక ఏదో ఒకటి పెడుతూనే ఉండాలి కదా, అంటే ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్యామిలీతో సమానం. సో నా ఫ్యామిలీ వల్ల నేను హ్యాపీగా ఉంచాలి కాబట్టి నా సబ్స్క్రైబర్స్ గురించి నేను మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి వీడియోస్ తీస్తూ ఉంటాను. ఏమంటారు గైస్, మీరే చెప్పండి.
సో సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించి, షేర్ చేయించి, మంచిగా లైక్ కొట్టించండి అండ్ కామెంట్ చేయించండి. నచ్చితేనే, నచ్చకపోతే వద్దులే. ఎవరికైతే నా వీడియోస్ నచ్చినాయో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. నేనైతే ఈరోజు మంచి లుక్తో ఇలా వచ్చేసాను కదా, ఎలా ఉన్నానో కామెంట్ కూడా చేయండి. సో ఫస్ట్ టైం కాబట్టి ఇలా ఉండడము నాకు కొంచెం ఏదో సిగ్గు అన్న ఫీల్ అయితే వచ్చేస్తుంది నాకైతే. సో ఎలా అనిపించింది ఏంటి మీరైతే నాకు వీడియోస్ పెట్టండి guys. I mean I mean sorry comments పెట్టండి, వీడియోస్ అంటున్నాను, అలవాట్ల పొరపాటు అనమాట. సో ఇది గైస్ ఇవాల్టి వ్లాగ్ అయితే మీ గురించి నేను ఇలా కొత్త లుక్తో వచ్చాను కదా. సో ఇది ఇవాల్టి వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. మనకి ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు గైస్, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. Nine hundred and thousand one K subscribers రాగానే నేనైతే ఒక చిన్న కేక్ కట్ చేద్దామని అనుకుంటున్నాను. సో అది నా ఆనందం అనమాట. నాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా కొంచెం నాకున్నంతలోనే ఆ ఈ ఊ అన్నట్టుగా కొంచెం ఏదో అంటారు కదా, హడావిడి చేయడం అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి. అంటే నా మా ఫ్రెండ్స్ ముందు హడావిడి చేస్తాను, అందరి ముందు నేనేం హడావిడి చేయను, నాకు అలా అలవాటు అనమాట. ప్రతి విషయంలో కూడా హడావిడి చేస్తూ ఉంటాను అనమాట నేను. సో మీ దయ వల్ల నా కనుక వన్ కే సబ్స్క్రైబర్స్ వస్తాయి కనుక మంచిగా ఒక చిన్న కేక్ చేసి చిన్న పార్టీ చేసుకుందామని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్తో. సో అంతా మీ చేతుల్లోనే ఉంది, మీ సపోర్ట్ వల్ల నాకు ఏదేమైనా సరే జరుగుద్ది. ఇది గైస్ ఇవాళ వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. మంచిగా రా రాధిగా గెటప్ అయితే వేసాను కదా, ఇలా ఉందన్నమాట ఇవాళ నా గెటప్ అయితే. ఇది చూస్తూ ఉండండి గైస్, చూస్తూ ఉండండి గైస్. నీదే అల్లరి అనమానేనా నీ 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 అన్నట్టుగా ఉంది. సో ఇది గైస్ ఇవాళ నాదైతే. రాధిక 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 అంటారు చూడండి, అలా ఉంది. బాయ్. సో ఈ రోజు నా లుక్ ఇలా ఉంది కాబట్టి మీరే కామెంట్ చేయండి మంచిగా, ఓకేనా? నాకంటే చిన్నపిల్లలా అనిపిస్తున్నాను, నేను చిన్నపిల్లనే అనుకో, ఇంకా చిన్నపిల్లలా అనిపిస్తున్నాను. Okay, bye guys.